ysrcp అభ్యర్థిని వంగా గీతా విశ్వనాథ్ గెలుపు తథ్యం, ఎన్ఆర్ఐల స్పష్టీకరణ. కాకినాడ జిల్లా పిఠాపురం నియోజకవర్గం ysrcp అభ్యర్థిగా వంగా గీతా విశ్వనాథ్ గెలుపు తథ్యమని ఎన్ఆర్ఐలు స్పష్టం చేశారు. పిఠాపురం రైస్ మిల్లర్స్ అసోసియేషన్ భవనంలో ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియాతో సమావేశమై పలు దేశాల నుంచి విచ్చేసి మాట్లాడారు. రాష్ట్రంలో ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి పాలనలో విద్య, వైద్యానికి పెద్దపీట వేసి అభివృద్ధి చెందిన దేశాల కంటే విద్యకు ప్రాధాన్యతనిచ్చి ఇంగ్లీష్ మీడియం ఏర్పాటు చేయడం, ప్రజల వద్దకే డాక్టర్స్ను పంపించి వైద్యం అందిస్తున్నారన్నారు. పిఠాపురం నియోజకవర్గం మొత్తం తిరిగి ప్రజాభిప్రాయం సేకరించామని, అందరూ మా గీతమ్మ అంటున్నారని అన్నారు. ysrcp ప్రభుత్వం మళ్లీ రావటానికి రెండోసారి సీఎంగా జగన్మోహన్ రెడ్డి చేసేందుకు మేము రాష్ట్రం అంతా పర్యటిస్తున్నామన్నారు. ఈ కార్యక్రమంలో అమెరికా, ఆస్ట్రేలియా, ఇటలీ పలువురు ఎన్ఆర్ఐలు వాసిరెడ్డి సురేష్ మీడియాతో మాట్లాడారు. ఈ కార్యక్రమంలో మాకినేడి శేషుకుమారి తదితరులు పాల్గొన్నారు.
Why A P needs Jagan అనే నినాదంతో మేము ప్రజల్లోకి వెళ్ళడానికి ఒక పది రోజులు రాష్ట్ర వ్యాప్తంగా నాలుగు బస్సులు తిరుగుతాయండి తిరుగుతున్నాయి. ఒకటేమో గోదావరి జిల్లాల్లో, ఇంకొకటేమో విజయవాడ, గుంటూరు ప్రాంతాల్లో, ఒకటేమో వైజాగ్ రీజన్ అండి, ఇంకొకటి నెల్లూరు, రాయలసీమ. సో దేశవ్యాప్తంగా సుమారు నూట ముప్పై మంది ఎన్ఆర్ఐలు మొన్న పార్టీ ఆఫీస్ నుంచి స్టార్ట్ అవడం జరిగిందండి. సజ్జల రామకృష్ణారెడ్డి గారు ఫ్లాగ్ ఆఫ్ చేశారు. ఆ కార్యక్రమంలో భాగంగా నిన్నంతా మొన్నంతా రాజమండ్రిలో క్యాన్వాస్ చేయడం జరిగిందండి. ఈరోజు pawan kalyan ఇక్కడ ఉంటాడా లేదా అని చూడటానికి వచ్చామండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఉన్నాడా లేదో మాకైతే తెలియదు, కాసేపట్లో చూస్తాం అసలు ఊళ్ళో ఉన్నాడా లేదో ఆయన. అయితే మేము డాక్యుమెంటెడ్ ప్రూఫ్స్తో వచ్చామండి. సో ప్రతిదీ కూడా మా మేనిఫెస్టో ఏంటి, ధైర్యంగా మేనిఫెస్టో చేత్తో పట్టుకుని తిరిగి తిరిగే విధంగా డాక్యుమెంటెడ్ ప్రూఫ్స్తో మా మేనిఫెస్టో ఏంటి, గత ఐదు సంవత్సరాల్లో ప్రభుత్వం చేసిన అమేజింగ్ కార్యక్రమాలండి. రైతు భరోసా దగ్గర నుంచి ఇన్సూరెన్స్లు, ఆరోగ్యశ్రీలు, ఫ్యామిలీ డాక్టర్లు, నాడు నేడు కాన్సెప్ట్లు, వీటిలన్నిటితో గత ఐదు సంవత్సరాల నుంచి మేము ఏం చేసాం అని ధైర్యంగా ప్రజల్లో తిరిగి జరిగిన అభివృద్ధిని అందరికీ ఎక్స్ప్లెయిన్ చేయడానికి తిరుగుతూ ఉన్నామండి. ఈ పది రోజులు ఈ గోదావరి జిల్లాలో మేము తిరుగుతాం. అదేవిధంగా విత్ నంబర్స్ గత సంవత్సరం పాటు అందరం కష్టపడి మేమందరం చదువుకున్నాము, పెద్ద పెద్ద పొజిషన్స్లో ఉన్నారు అందరూ కూడా. విత్ నంబర్స్ అండ్ ప్రూఫ్స్ అండి. ఇవన్నీ కూడా Reserve Bank of India C A G reports లోంచి తీసుకుని, ఏదో మేం చెప్పేది కాదు, official Reserve Bank of India websites నుంచి, డాక్యుమెంట్స్ నుంచి తీసుకున్న డేటాతో పాత ప్రభుత్వంలో ఏం జరిగింది, ఎన్ని మోసాలు జరిగాయి, ఈ ప్రభుత్వంలో డాక్యుమెంటెడ్ ప్రూఫ్స్తో ప్రజల్లోకి వెళ్తున్నామండి.
సో అది ముఖ్య ఉద్దేశం మేము వచ్చింది. సో ఆ ఆ ప్రచారంలో భాగంగా ఈరోజు పిఠాపురం రావడం జరిగిందండి. vanga geetha గారికి మా వంతు కాంట్రిబ్యూషన్ చేయడానికి ఈరోజు పిఠాపురంలో అంతా తిరుగుతూ ఉన్నాం. పొద్దున్న నుంచి పలు కార్యక్రమాల్లో పాల్గొన్నాము. డోర్ టు డోర్ క్యాంపెయిన్ చేస్తాము. మేడం గారు మాతోనే ఉన్నారు. మార్నింగ్ ఏమైనా పాయింట్స్ మిస్ అయితే
బిల్డింగ్స్ కూడా
vanga geetha గారితో కూడా కాసేపట్లో పార్టిసిపేట్ చేస్తాము.
ఉదయం నుంచి మూడు.
చాలా మందితో మాట్లాడాక మా vanga geetha గారు, మా vanga geetha గారు, మా vanga geetha గారు అన్న మాట తప్ప వేరే మాట వినిపించలే మాకు ఎక్కడ పిఠాపురంలో. మా టీం అందరూ కూడా చాలా మంది ఇంటరాక్ట్ అయ్యారు. షాప్స్ కానీ ఆటో వాళ్ళు, ముఖ్యంగా ఆటో వాళ్ళు అయితే వన్ సైడ్ కనబడతా ఉన్నారు. ఎందుకంటే ఈరోజు ప్రభుత్వంలో వాహన మిత్ర కాన్సెప్ట్తో మన కాంట్రిబ్యూషన్ ఏంటనేది కూడా వాళ్ళతో ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాము. అండ్ ఎస్పెషల్లీ లేడీస్ అండి, వృద్ధులు లేడీస్ వన్ సైడ్ ఉన్నారు అని పూర్తి క్లారిటీ అయితే మాకు వచ్చిందండి ఈరోజు పిఠాపురంలో. ఎవరు ఏ ఏ వృద్ధుని అడిగినా, ఐదర్ ఆ మగవారిని అడిగినా ఆడవారిని అడిగినా, ఇంకా ముఖ్యంగా ఏ యాభై సంవత్సరాలు అరవై సంవత్సరాలు పైబడిన వాళ్ళు ఎవరిని అడిగినా కూడా జగన్ తప్ప వేరే మాట వినిపించలేదు. ఇందాక నేను చెప్పినట్టు vanga geetha గారు ఈ మూడు రోజులు తిరిగిన టైం అంతా కూడా క్యాలిక్యులేట్ చేస్తే pawan kalyan జీవితం మొత్తంలో కూడా ఆయన అంతసేపు ఈ పిఠాపురం ఆవిడ ఆవిడ చూస్తే కూడా నిజంగా ఫోటోలు చూపిస్తా ఉన్నారు. కాసేపట్లో మీట్ అవుతాము.